కనీసం ఆ ఇంటికి కనీసం పది మంది పని వాళ్ళు ఉండాలట. ఒక్కదాన్ని పాప చేత ఇన్ని పనులు చేయించి పిల్లకి నరకం పెట్టేశారు సార్. మేము బాధపడతామని కొన్ని విషయాలు మాకు చెప్పలేదు. అది పరిస్థితి ఎన్నో ఉన్నాయి. పిల్ల మాత్రం కొన్ని బయట పెట్టలేదు. ఇక్కడ పలానా దేశం వెళ్ళింది, పలానా ఆడపిల్ల ఇంత కంగాలు జరిగిపోయింది ఆ పిల్లకి, ఇలాగ చేసింది, ఇలాగ వాళ్ళు చేశారు అనేసి ప్రజలు కొంత పంచుకుంటారని ఆ పిల్ల ఈది పెట్టలేదు. పిల్లకి చాలా అన్యాయం చేశారు సార్ వాళ్ళు. అన్యాయం అంతే. ఈ పిల్ల ఎంత ధైర్యమైందే కాకపోతే ఒక ఆడపిల్ల ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోద్ది. ముందు రోజు అక్కడికి వెళ్ళింది. వాళ్ళు చాలా జాగ్రత్తగా చూశారు బహ్రెయిన్లో. వాళ్ళు నాతో మాట్లాడారు, మాకు బాగలేదని మేము కానీ తెలుగులో చెప్పితే వాళ్ళు వాళ్ళ భాషలో మాట్లాడి రూపాయలు ఇలా తీసుకెళ్ళి, అమ్మ నీ ఆరోగ్యం బాగు చేసుకో అనేసి నాకు రూపాయలు ఇలా చూపించి, ఇగో మీ పాపకి ఇస్తాను అనేసి డబ్బులు చూపించి నాతో మాట్లాడారు. అక్కడ ఆ పిల్లలకు ఆడిపించుకుని వాళ్ళు ఏ తిండి తింటే ఆ తిండి, ఏ బట్ట కడితే ఆ బట్ట, పిల్ల కారు మీద అక్కడికి ఇక్కడికి ఫైవ్ స్టార్ హోటల్ లాగా అన్ని కూడా తిప్పారు. పాప చూపించేది. ఇక్కడ మాత్రం ఒక రోజు వాళ్ళకి చూపించేది కాదు. మాట్లాడేసి తుళ్ళు పడేది, అమ్మ వాళ్ళు వస్తున్నారని ఫోన్ పెట్టేసేది. ఇక్కడ ఇక్కడ మాత్రం పాపకి మాత్రం చాలా నరకం చూపించారు అందరినీ. ఇంత చెట్టు అంత మనిషి కూతురు, చెయ్యొత్తు పొడుగు మనిషి కూతురు ఇలాగైపోయి నల్లగా మాడిపోయింది సార్. కూతురికి ఎంత ఇబ్బంది పెట్టారు, ఎంత కొట్టారు, ఎంత తిట్టారు.
పది మంది కొట్టేసింది అలా ఉండదు పాప, అలా ఉంటుంది.
ఇంత చెయ్యొత్తు పొడుగు మనిషి ఇలాగ అయిపోయింది సార్. ఇలాగ అయిపోయి మనిషి నల్లగా కమిలిపోయింది.